Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Three days company తరఫు నుంచి మీకు ప్రొవైడ్ చేయగలుగుతుంది. అదొకటి మర్చిపోయాను. Thank you. రెండు వేల ఇరవై ఐదు. సో ఇప్పుడు ప్రజెంట్ మనకేంటంటే వంద లీటర్ల స్కీమ్ ప్రొవైడ్ చేస్తున్నాం. చేసి బొక్క బొక్క పడకూడదు. అండ్ ఇది వచ్చేసి గ్రేడ్ వచ్చేసి A P I S N grade, red colour ఉంటుంది, గోల్డ్ కలర్ కాదు, రెడ్ కలర్ ఎస్ఎన్ గ్రేడ్. మన వాల్వోలిన్ కావచ్చు, తర్వాత మోటో గోల్డ్. సో ముందు నేను కొంతమంది మెకానిక్స్ కూడా నేను ఒకసారి ఒక్కొక్క ఇంజిన్ నేను ప్రొవైడ్ చేస్తాను. మీరు వాడిన తర్వాత మీరు కస్టమర్కి ధైర్యంగా చెప్పండి, ఎందుకంటే మనం మూడు చేస్తాము. అండ్ మన షాప్ వచ్చేసి మే పదో తారీఖు నుంచి మనం ఫుల్ స్టార్ట్ అవుతుంది. And mechanic
so ఈరోజు మే డే సందర్భంగా ఆ, ప్రొద్దుటూరు మెకానిక్ అసోసియేషన్ ఆ, ఆ, మెకానిక్ ఆ, సోదరులతో ఒక పెద్ద ఎత్తున ఆ, ఒక రెండు వందల మంది ఆ, మెకానిక్స్తో పెద్ద ఎత్తున ఆ, ఒక సభ ఆ, ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఈ సర్ ఈ సభ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఆ, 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 ఆధారం ఏంటంటే, ఆ, ఇక్కడ ఉన్న నా మెకానిక్ సోదరులకి ఏదో విధంగా ఒక PREMAX ఇంజిన్ ఆయిల్ ఎండి అండ్ సిఇఓగా నేను నా వంతు సహాయం చేయాలని చెప్పేసి, ఆ, వీళ్ళకి ఇన్సూరెన్సెస్ కానీ, డెత్ ఇన్సూరెన్సెస్ కానీ, ఈ హెల్త్ ఇన్సూరెన్సెస్ కానీ నా కంపెనీ తరపున నేను ఈ మేడే సందర్భంగా వీళ్ళ కుటుంబాలకి ఆ, ఆ, ఒక భరోసాగా మా కంపెనీ ఉంటుందని చెప్పేసి ఆ, ఒక గట్టి భరోసానైతే నా మెకానిక్ సోదరులకి నేను ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ PREMAX ఇంజిన్ ఆయిల్ బ్రాండ్ ఆ, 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 ఈ, ఉమ్, ద్వారా ఆ, ఒక అతిపెద్ద ఆ, రక్తదాన శిబిరం కూడా ఆ, జరిపించడం జరిగింది. ఆ, ఈ సందర్భంగా ఈ ప్రొద్దుటూరు ఆ, మెకానిక్ ఆ, సోదరులందరికీ నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ, అదేవిధంగా ఆ, ఇక్కడికి ఈ ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఆ, జరపడానికి ముఖ్య కారకులైన ఆ, రాయలసీమ ఆ, ఆ, సూపర్ స్టాకిట్ PREMAX ఇంజిన్ ఆయిల్ సూపర్ స్టాకిస్ట్ హరినాథ్ గారికి, అదేవిధంగా ఆ, రా- మన ప్రొద్దుటూరు డిస్ట్రిబ్యూటర్ ఆ, రాజేంద్ర గారికి నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ, ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశము మా PREMAX ఇంజిన్ ఆయిల్ ఎంత గొప్పగా ఈ త్రీ ఇయర్స్లో తీర్చిదిద్దబడ్డది, మా ఇంజిన్ ఆయిల్ క్వాలిటీ కానీ, మా ఇంజిన్ ఆయిల్ క్వాంటిటీస్ కానీ ఏ విధంగా ప్రజల్లోకి చొచ్చుకుపోయాయి అనే ఆ, ఆ విషయాలు కూడా ఆ, ఈ సందర్భంగా ఆ, మా- మా మెకానిక్ సోదరులకి ఆ, ఈ మీడియా ద్వారా తెలియజేశాము. Thank you so much.